Zee తెలుగులో మంచి రేటింగ్స్తో సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న సీరియల్ Meghasandesam. Meghasandesam సీరియల్లో భూమి, గగన్, శారద, అపూర్వ ఇలా ప్రతి క్యారెక్టర్కు ఆడియన్స్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో గగన్ భూమిల జోడీ సీరియల్ స్టార్ట్ అయిన అతి కొద్ది రోజుల్లోనే ఆడియన్స్కు బాగా చేరువైందనే చెప్పవచ్చు. ఇక గగన్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు అభినవ్. అభినవ్ కన్నడ యాక్టర్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్ అయినప్పటికీ ఈ సీరియల్లో గగన్ క్యారెక్టర్లో ఆడియన్స్ను అలరిస్తున్నారు. ఇక అలానే భూమిక నటిస్తున్న యాక్టర్ భూమిక రమేష్. భూమిక కన్నడ యాక్ట్రెస్. తనకు కూడా తెలుగులో ఇదే మొదటి సీరియల్. కానీ తన చిన్నతనంలోనే డ్రామా జూనియర్ ద్వారా తెలుగు ఆడియన్స్కు సుపరిచితమే. అయితే ఇప్పుడిక Meghasandesam serial టైమింగ్స్కు సంబంధించి ఒక న్యూస్ బయటికి వస్తుంది. ప్రస్తుతం 7:30 టెలికాస్ట్ అవుతున్న మేఘసందేశం సీరియల్ను త్వరలోనే రాత్రి 8 గంటలకు షిఫ్ట్ చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక దానికి మెయిన్ రీజన్ త్వరలో రాబోతున్న లక్ష్మీ రావే మా ఇంటికి సీరియల్ను రాత్రి 7:30 టెలికాస్ట్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి మంచి క్రేజ్తో కొనసాగుతున్న Meghasandesam serial టైమింగ్స్ను చేంజ్ చేసి రాత్రి 8 గంటలకు టెలికాస్ట్ చేస్తే మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.